వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి మూడు వందల ముప్పై నాలుగో పాటని పాడుకుందాం. ఉన్నట్టు నేను వచ్చేదన్, పాపిష్టు నీవు పిల్వగన్, నీ నేత్రు చేత గర్గుమా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, నేను పుగొందు తప్పులన్, నీ మాటతో హరించుమా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, దుఃఖంబు బాధ పాచగన్, బాపాంబు జేయ నీకు మా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, యేసు కబోదినుండగన్, ఆత్మీయ దృష్టి నీయుమా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, నీ మాట నాము నాటిన మన్నించి చేర్చు కొమ్మయా యోగోరె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్, నీ ప్రేమ నన్ను బిల్వగన్, నీ వాడనౌదు సర్వదా యోగోరె పిల్ల దేవుడా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నూతనమైన దినము దేవుడిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో లూకా సువార్తలోని వ్యక్తులను గురించి మనము ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ముప్పై ఐదు వరకు ఉన్న ఈ భాగాన్ని మనం చూస్తే, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు పునరుద్ధానుడైన తర్వాత జరిగిన ఒక సంఘటనను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ సంఘటనల నుండి మనము కొన్ని పాఠములను నేర్చుకుంటాం. కారణం ఏంటంటే, ఇది ఆయన పునరుద్ధానుడైన తర్వాత ఎమ్మాయి మార్గంలో నడుచుకుంటూ వెళ్తున్న ఇద్దరిని గురించిన ప్రస్తావన ఉంటది. అయితే ఆ ఇద్దరు ఇక్కడ మాత్రమే ప్రస్తావించబడ్డారు తప్ప బైబిల్లో మిగిలిన ఎక్కడా కూడా ప్రస్తావించబడలేదు. కాబట్టి పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభువారు వారిద్దరితో కలిసి నడుస్తూ ఉన్న ఆ సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఆ సందర్భం నుండి కొన్ని పాఠములను నేర్చుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అది మనం చూస్తే పదమూడవ వచనంలో మనం చూస్తాం కదా, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో, ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరంలో ఉన్న ఎమ్మాయు అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుచుండిరి. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను. ఆయన, మీరు నడుచుచు ఒకనితో ఒకడు చెప్పుకొనుచున్న ఈ మాటలు ఏమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి. వారిలో క్లెయోపా అనువాడు యెరూషలేములో బస చేయి బస చేయుచుండి, ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే ఎరుగవా అని ఆయనను అడిగాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక అద్భుతమైన సన్నివేశాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు పునరుద్ధానుడవుతూ ఉన్నాడు. పునరుద్ధానుడైన తర్వాత ఈ పదమూడవ వచనంలో మనం చూస్తే ఒక ఇద్దరు యెరూషలేము నుండి ఎమ్మాయి అను మార్గమునకు వెళుతూ ఉన్నారు. దాని మార్గము కామెంటరీస్ లో చూసినప్పుడు పదకొండు కిలోమీటర్ల దూరం దాదాపు ఉంది అని తెలియజేయబడుతూ ఉంది. వారు ఆ మార్గంలో నడుచుకుంటూ వెళుతూ జరిగిన ఆ యొక్క సంఘటనను గురించి చర్చించుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ మనం చూస్తే అద్భుతంగా రాయబడిన మాట, యేసు తానే వారితో కూడా నడిచెను అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మానవునితో నడవడము అనే సందర్భాన్ని పరిశుద్ధ గ్రంథంలో ఇక్కడే మనం చూస్తూ ఉంటాం. కారణం ఏంటంటే పాత నిబంధన గ్రంథంలో ఆదాముతో ప్రతిరోజు వచ్చి కొంత సమయం గడుపుతూ వెళ్ళెను అనే మాటను మనం చూస్తాం. అప్పటికి ఆయన ఇంకా కూడా పాపంలో పడిపోకముందు. ఆ తర్వాత హానోకు దేవునితో నడిచెను, నోవాహు దేవునితో నడిచెను అనే మాటలు మనం చూస్తాం తప్ప దేవుడు వచ్చి మానవులతో నడిచినట్లుగా మనం చూడం. వారికి దేవుని గురించి తెలిసిన అవగాహనను బట్టి, దేవుని మీద వారికి ఏర్పడిన విశ్వాసమును బట్టి వారు దేవునితో నడిచారు. కానీ దేవుడే వారి దగ్గరకు వచ్చి నడిచిన ఆ సందర్భం పాత నిబంధన గ్రంథంలో మనం చూడం. కానీ ఇక్కడ త్రిత్వంలోని రెండవ భాగమైన యేసుక్రీస్తు ప్రభువారు శరీరంతో ఇహలోకంలో జీవించి అనేక మందితో మాట్లాడుతున్నప్పటికీ ఆయన ఎప్పుడైతే మరణించి పునరుద్ధానుడై లేస్తూ ఉన్నాడో, ఇప్పుడు కంప్లీట్గా ఆయన కేవలం దేవుని కుమారుడిగా ఉన్నప్పుడు ఒక దేవుడిగానే ఆయన వాళ్ళిద్దరితో కూడా నడవడము అనేది ఖచ్చితంగా మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన, నేర్చుకోవాల్సిన అంశం. కారణం ఏంటంటే వారు నీతిమంతులని కాదు, వారు గొప్పవారు, శ్రేష్ఠులని కాదు. అయితే వాళ్ళ దగ్గర ముందు రోజు జరిగిన ఆ యొక్క సందర్భాలను గురించి, ఆ సంఘటనలను గురించిన ఒక చింత వారికి ఉంది. కాబట్టి ఆ దేవుని గురించి ఎప్పుడైతే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారో పునరుద్ధానుడైన దేవుడు వాళ్ళతో నడుస్తూ ఉన్నాడు. వాళ్ళేమి పెద్ద అతి ముఖ్యమైన శిష్యులు కాదు. ఆ తర్వాత తమ పరిచర్యను కొనసాగించడానికి దేవుడు ఏర్పాటు చేసుకొని బాధ్యతలు అప్పగించిన వాళ్ళు కారు. అయినప్పటికీ కూడా వాళ్లతో దేవుడు వచ్చి నడుస్తూ ఉన్నాడు అని అంటే ఖచ్చితంగా వారి ప్రయాణంలో దేవుడు ఉన్నాడు. ఇంకొక మాట యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన జీవించి ఉన్న కాలంలో చెప్పిన మాటను చూస్తే, ఎక్కడ ఇద్దరు నా నామమున ఏకీభవిస్తారో, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ ఏకీభవించి ఉంటారో వారి మధ్యలో నేను ఉంటాను అని చెప్పిన ఆ మాట ఇక్కడ ఖచ్చితంగా సార్థకమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ దినాన ఆయన అప్పుడప్పుడే పునరుద్ధానుడు అవుతూ ఉన్నాడు. దానిని బట్టి వాళ్ళతో నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళు గ్రహించలేకపోతూ ఉన్నారు. కానీ ఈ దినాన ఎక్కడ ఇద్దరు ముగ్గురము మనం కలుసుకుంటామో, కుటుంబ సభ్యులు కావచ్చు, ఉద్యోగస్తులం కావచ్చు, సంఘంలో కావచ్చు, మన దేవుని గురించిన ప్రస్తావన వచ్చినా రాకపోయినా మన మధ్యలో ఆయన ఉన్నాడు. కారణం ఏంటంటే ఆయన సర్వాంతర్యామి. ఇప్పుడు ఆయన వాగ్దానం చేసిన త్రిత్వంలోని మూడో వ్యక్తిని కూడా పంపిస్తూ ఉన్నాడు కాబట్టి ఆత్మరూపంగా ఆయన మనతో ఖచ్చితంగా ఉన్నాడు. అయితే అనేక సార్లు ఆ విషయాన్ని మనము మర్చిపోయి, దేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోయి, ఒక దేవుని మందిరం లోపల మాత్రమే దేవుడు ఉన్నాడు అన్నట్టు, లేకపోతే వేర్వేరు సందర్భాల్లో ఎక్కడో దేవుడు ఉన్నాడు అన్నట్లుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. ఆ మరుపు వలననే మన యొక్క మాటలు, చేతలు, ఆలోచనలు అనేక సార్లు దేవునికి వ్యతిరేకంగా ఉంటూ ఉన్నాయి. కానీ ఇక్కడ మనం చూస్తే ఖచ్చితంగా దేవుడు మనతో పాటు నడిచే వ్యక్తి అనే విషయం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మన జీవన ప్రయాణంలో ఆయన మనతో ఖచ్చితంగా ఉండేవాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఆయన నాతో లేడు, నన్నెవరు చూడట్లేదు అనే భావనకు మనము రావడానికి వీల్లేదు. ఇక్కడ వాళ్ళు ఎప్పుడైతే నడుస్తూ ఉన్నారో యేసు తానే వారితో కూడా వచ్చి నడిచెను అనే మాటను మనం చూస్తూ ఉన్నప్పుడు ఒక రకంగా ధన్యకరమైన స్థితిలో వాళ్ళు ఉంటూ ఉన్నారు. శిష్యులకు కూడా తర్వాత ఆ అవకాశం వచ్చినట్లుగా మనం చూడం. ఈ ఇద్దరితోనే దేవుడు చాలా దూరము నడుస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. పాత నిబంధనలో ఒకవేళ దేవుడు ప్రజలతో నడిచాడు అనుకున్నప్పటికీ అగ్నిస్తంభంగా మేఘస్తంభంగా వాళ్ళ అరణ్య మార్గంలో వాళ్ళతో నడిచి ఉండొచ్చు, కానీ వీళ్ళతో నడిచినట్లు ప్రత్యక్షంగా వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్న ఆ యొక్క సందర్భాన్ని గురించి మాట్లాడుతూ ప్రయాణించిన సందర్భం అయితే పాత నిబంధనలో కూడా మనం చూడం. కాబట్టి వీళ్ళు ఒక ధన్యకరమైన స్థితిలో ఉన్నారు. అంతేకాకుండా ఆ సంఘటన జరగడం వలన, వాళ్ళతో నడవడం వలన మనందరితో కూడా దేవుడు ఎప్పుడు నడుస్తూ ఉంటాడు అనే మాటను మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన అంటాడు కదా, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అనే మాట చెప్తాడు. ఆయన మనకు తోడుగా ఉంటాడు కాబట్టి ఏ అపాయము రాకుండా ఆయన మనల్ని కాపాడుతూనే వస్తూ ఉన్నాడు. కునుకక నిద్రపోక ఆయన మనల్ని చూస్తూనే ఉన్నాడు. కాబట్టి మొట్టమొదటిది మన జీవిత ప్రయాణంలో ప్రారంభం నుండి చివరి వరకు అక్కడ వాళ్ళు ఏ విధంగా అయితే అడగకుండానే ఆయన వాళ్ళతో నడుస్తూ ఉన్నాడో, ఈ దినాన మనము పిలవకుండానే ఆ దేవుడు మనతో నడుస్తూ ఉన్నాడు అనే సత్యాన్ని మనం మర్చిపోవడానికి వీల్లేదు. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్న ఆ యొక్క సంభాషణను ఆయన కూడా వింటూ దేని గురించి మాట్లాడుతున్నారు అని అన్నప్పుడు ఆ క్లేయోపా అనే వ్యక్తి ఏదైతే చెప్తూ ఉన్నాడో, నీకు ఒక్కనికే ఈ విషయాలు తెలియవా, ఇంత దారుణం ఇక్కడ జరిగింది, యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ విధంగా సిలువ వేశారని ఆ విషయాలన్నీ చెప్పినప్పుడు ఆయన చెప్తూ ఉన్న మాటలు మనం చూస్తాం కదా ఇరవై ఐదవ వచనంలో. అందుకు ఆయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఈలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గురించిన వచనముల భావము వారికి తెలిపాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుడు మొదట మనతో నడుస్తూ ఉంటాడు, అదృశ్యుడిగా ఉంటాడు. అది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటే, రెండవది ఆయన మనతో పాటు నడుస్తూ చేసే రెండవ పని ఏంటి అని అంటే దేవుని యొక్క వాక్యం వైపుకు మనల్ని నడిపించడానికి, దేవుని యొక్క వాక్యంలోని విషయాలను మనకు తెలియజేయడానికి. ఎందుకంటే మన జీవన ప్రయాణములో ఎన్నిసార్లు ఎన్ని విషయాలను బట్టి మనం ఒకవేళ దేవునికి వ్యతిరేకమైపోతూ ఉంటాము. మన యొక్క వైఫల్యాలను బట్టి ఒకవేళ అపవాది మనల్ని దేవునికి దూరం చేయడానికి ప్రయత్నం చేయవచ్చు. మన యొక్క విజయాన్ని బట్టి కూడా మనలను దేవునికి దూరం చేయడానికి అపవాది ప్రయత్నం చేయవచ్చు. కానీ దేవుడైతే మనకు తోడుగా ఉండి మనం ఏ విధంగా కూడా తొట్రిల్లిపోకుండా ఖచ్చితంగా దేవుని యొక్క చిత్త ప్రకారము, ఆయన యొక్క వాక్య ప్రకారము మనం నడిచే విధంగా మనల్ని ఆయన నడిపిస్తూ ఉంటాడు. ఆ విధంగా మనకి బోధిస్తూ ఉంటాడు. ఒకవేళ మనం వైఫల్యం చెందితే మన యొక్క వైఫల్యాలలో నీ దేవుడు ఎక్కడున్నాడు అని మనకు అనుమానం రేకెత్తించి ఒకవేళ దేవుని నుండి దూరం అయిపోయే విధంగా సాతాను మనల్ని ప్రేరేపించవచ్చు. ఒకవేళ మనం విజయం సాధిస్తే యేసుక్రీస్తు యొక్క సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటే యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో మనం చూస్తాం, పదిహేనవ వచనంలో ఐదు రొట్టెలు రెండు చేపలు ఆరు వేల ఐదు వేల మందికి పంచిపెట్టిన ఆ తర్వాత వాళ్ళందరూ కూడా ఏమనుకుంటూ ఉన్నారంటే ప్రవచింపబడిన మెస్సియా ఈయనే కాబట్టి ఒకవేళ ఈయనను మనం రాజుగా చేసుకుందామని అనుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా ఆయనను వెతకడం మొదలు పెడుతూ ఉన్నారు. కానీ ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే తాను ఇహలోకంలో వారికి రాజుగా ఉండడానికి రాలేదు అని ఆయన గ్రహించి వారి యొక్క ప్రయత్నాలన్నింటినీ తిప్పికొడుతూ వాళ్ళ నుండి ఆయన దూరం వెళ్ళిపోయిన సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తాం. కాబట్టి మన యొక్క విజయాలు కూడా ఒకవేళ మనల్ని దేవునికి దూరం చేయడానికి అపవాది ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఈ రెండు విషయాలు మనం ఖచ్చితంగా జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం ఎప్పుడూ ఒంటరి కాదు. మనం నడుస్తూ ఉన్నప్పుడు, మనం పడుకుంటూ ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ దేవుడు మనతో ఖచ్చితంగా ఉంటాడు, మనతో ప్రయాణం చేస్తాడు అనే సత్యాన్ని మనం మర్చిపోకూడదు. రెండవది, మనతో ఉన్న దేవుడు మనము దేవుని నుండి ఏ విధంగా కూడా తొలగిపోకుండా ఆయన యొక్క వాక్యాన్ని మనకు జ్ఞాపకం చేసేవాడుగానే ఉంటాడు. దానిని మనము వినగల హృదయము మనకు ఉండాలి. దేవుని యొక్క స్వరాన్ని వినగల చెవులు మనం కలిగి ఉండాలి. ఒక రకంగా ఆ చెవులు, ఆ హృదయము మనకు లేకనే అనేక సార్లు అనేక విషయాలలో దేవుని నుండి మనము తప్పిపోతూ ఉన్నాం. కాబట్టి ఈ దినాన ఎమ్మాయి మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్న ఆ ఇద్దరితో యేసుక్రీస్తు ప్రభువారు నడిచిన ఆ సందర్భాన్ని బట్టి మొదటిగా ఈ రెండు పాఠములను మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని చిత్తమైతే రేపటి దినాన మరికొన్ని సత్యాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నీవు మాకు అనుగ్రహించిన ఈ అనుదిన ఆత్మీయ మన్నాను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ప్రభువా, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పనులన్నింటిలో కృప చూపించి క్షేమంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయ మన్నా భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.